Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 15వ తేదీ అండ్ జూలై నెల 2024 సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటితో పోలిస్తే కొద్దిగా పెరిగింది అని చెప్పొచ్చండి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఎక్కువగా వచ్చేసి తక్కువ స్టాక్ వచ్చినప్పటికీ ప్రజెంట్ అండ్ లాట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయని చెప్పొచ్చండి. అండ్ ఒక్కొక్క టైంలో ఒక్కొక్క మండి యాక్షన్ అనేది జరుగుతుందన్నమాట. 6:30 నుంచి స్టార్ట్ అవుతాయండి ఒక్కొక్క మండి యాక్షన్ అనేది. అండ్ దాదాపుగా కొంచెం ఎక్కువ టైమే పడుతుంది, ఎందుకంటే ఒక మండి అయిపోయిన తర్వాత ఇంకొక మండి అలా స్టార్ట్ చేస్తారు. సో 8 లోపలే అయిపోతాయండి, అంటే స్టాక్ తక్కువగానే వస్తుంది కాబట్టి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి కేవలం 15 కిలోల టొమాటో బాక్సెస్ మాత్రమే ఉంటాయి. అండ్ ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి 8,800 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 8,800 అండ్ ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. ఈరోజు అయితే కొద్దిగా స్టాక్ అనేది పెరిగింది అని చెప్పొచ్చు. సో ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమేనండి, ఎందుకంటే ఇంకా ఆక్షన్ అనేది స్టార్ట్ అవ్వలేదు. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తాను. సో మీకైతే ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. ఇక రైన్ అంటే ఈ వర్షం ఇన్ఫర్మేషన్కి వస్తే గనక ఇక్కడైతే డైలీ వర్షం పడుతోందండి. బట్ అది పెద్ద వర్షం కాదు, జస్ట్ చిన్న వర్షం అనమాట. అండ్ నిన్న నైట్ కూడా పడింది, 7 నుంచి 10 వరకు అప్పుడప్పుడు జస్ట్ చిన్న వర్షం చిన్నగా పడిందనమాట, పెద్ద వర్షం అయితే కాదు. అండ్ డైలీ 4-5 డేస్ నుంచి కంటిన్యూగా పడుతూనే ఉంది. ఒకసారి ఈవినింగ్ పడుతుంది, ఒకసారి నైట్ పడుతుంది. సో ఇలాగనమాట, పెద్ద వర్షం అయితే అసలు పడలేదండి ఇంతవరకు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇది ఇన్ఫర్మేషన్. మీకైతే ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you for watching this video. Please support my channel. Thank you.